బ్యాచిలర్ అంటే ఎవరు అనుకుంటున్నావు? ఏ వస్తువులు లేకపోయినా ఉన్న వస్తువులతో టేస్టీగా ఫుడ్ చేసుకుని తినేవాడే బ్యాచిలర్. హలో ఫ్రెండ్స్, ఈరోజు బ్యాచిలర్స్ బాబాయ్ మన కోసం గిన్నె పచ్చడి చేశాడండి. అదేనండి మన రోటి పచ్చడి. మన బ్యాచిలర్స్ రూమ్లో రోళ్ళు మిక్సీలు ఉండవు కాబట్టి మన బాబాయ్ ఈరోజు డిఫరెంట్గా గిన్నె పచ్చడి చేశాడు. గిన్నె పచ్చడి చేసుకోవడానికి ఏమేమి వస్తువులు కావాలో, ఎలా చేసుకోవాలో మన బాబాయిని అడిగి తెలుసుకొని చూసేద్దాం రండి. మనము ఒకసారి ట్రై చేసుకొని ఒక పట్టు పట్టేద్దాం. కావాల్సిన పదార్థాలు: టమోటాలు, అల్లం, కరివేపాకు, పోపు గింజలు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు. ముందు ఒక బాండవీలు పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత ఫ్రై చేసుకోవాలంటే మనకి అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చడి చేసుకోవడానికి కావాల్సిన మెయిన్ ఐటమ్ అండి అదేనండి మన బ్యాచిలర్స్ రూమ్లో ఉండే ఒక గిన్నె, ఒక గ్లాసు. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు అదే బాండవుల్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఎర్రగడ్డలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతున్న ఎర్రగడ్డల్లో కొంచెం అల్లం వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో టమోటాలు వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గిన్నెలో తీసి పెట్టుకున్న పచ్చిమిర్చిని గ్లాస్ సహాయంతో పచ్చాపిచ్చిగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మిక్స్ చేసుకునేటప్పుడు పచ్చిమిర్చి వేడిగా ఉన్నప్పుడైతే మనకు పేస్ట్ అనేది అవుతుంది, లేకపోతే మనకి పేస్ట్ అనేది సరిగా కాదండి. ఎందుకంటే మనకి కింద ప్లేట్ అనేది నునుపుగా ఉంటుంది కాబట్టి అలా అవుతుంది. చూడండి మన బాబాయ్ ఎంత కష్టపడుతున్నాడు, చేతులు నొప్పి వచ్చేస్తున్నాయంట. బాగా ఫ్రై అవుతున్న టమోటా, ఎర్రగడ్డ, అల్లంలో కొంచెం కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి 1 మినిట్ వరకు. ముందుగా కచ్చాపచ్చా చేసుకున్న పచ్చిమిర్చిలో బాగా ఫ్రై చేసుకున్న టమోటాలు అండ్ ఎర్రగడ్డలు అండ్ అల్లము, కరివేపాకు వేసుకొని వీడియోలో చూపించినట్టు అలా తిప్పుతూ ఉండాలి. చూడండి మన బాబాయి ఎంత కష్టపడుతున్నాడంటే అది టమోటాలు అనేది వేడిగా ఉండడం వల్ల చేతులు కాలిపోతున్నాయంటండి. చూడండి వీడియోలో ఎంత ఇబ్బంది పడుతున్నాడు మన బాబాయ్. బాగా దంచుకున్న తర్వాత గ్లాస్ కంటుకున్న పచ్చడిని బాగా తుడుచుకొని తర్వాత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పాత్ర పెట్టుకొని ఆ పాత్రలో పోపు దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకొని తిరగబాత పెట్టుకోవాలి. అంతేనండి, మనకి ఎంతో టేస్ట్ అయిన గిన్నె పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి ఇది ఎంత టేస్టీగా ఉందంటే మనం రోటి పచ్చడి చేసుకుంటే ఎంత టేస్టీగా ఉందో అంత టేస్టీగా ఉందండి.
బాబాయ్ ఈ వయసులోనే ఇలా చేస్తున్నాడు అంటే ఆ వయసులో ఇంకెలా చేసేవాడు. బాబాయ్తో అస్సలు పెట్టుకోకూడదు.